హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పనసకాయను ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మా చెట్టు పనసకాయలు ఈ సంవత్సరం ఎలా కాసిందో చూడండి. బాగా మంచి సైజు కూడా వచ్చాయి పనసకాయలు, చాలా కాయలు కాసింది. బాగా తేరిన పనసకాయను చెట్టు నుండి కోసుకొచ్చి ఒక్కరోజు ఇలా ఇంట్లో పెట్టాము. తర్వాత దీన్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కత్తికి చేతికి ఆయిల్ పూసుకోవాలి. ఈ పనసకాయలో పాల వంటి బంకలాగా ఉంటుంది, అది అంటుకుంటే జిగురుగా ఉంటుంది చేతులకి కానీ కత్తికి కానీ. అందుకోసమని అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ పూసుకోవాలి. ఆయిల్ పూసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా వేస్ట్ క్లాత్తో మధ్యలో ఉన్న పాల లాంటి పదార్థాన్ని తుడిచేసేయాలి. ఇలా తుడిచేయడం వల్ల కాస్త బంక తగ్గుతుంది. తర్వాత దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్నదాన్ని తీసేస్తే ఈజీగా తొనలు విడిపోతాయి. ఇలా మధ్యలో ఉన్నదాన్ని కట్ చేసేసి ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టి దాన్ని ఇలా చేత్తో విరిస్తే అన్ని పీసెస్ అన్నీ సపరేట్ సపరేట్ అయిపోతాయి.
చూసారా, ఈ విధంగా మొత్తం అన్ని తొనలన్నీ సపరేట్ సపరేట్గా వస్తాయి. తర్వాత వీటన్నింటినీ తీసేసుకోవాలి. కొన్ని చెట్లలో అయితే తొనలు తక్కువగా ఉండి లోపల వేస్ట్ ఎక్కువ ఉంటుంది. మా చెట్టు కాయలు మాత్రం తొనలు చాలా ఉంటాయి, వేస్ట్ తక్కువగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక చిన్న పీస్కే చూసారా ఎన్ని తొనలు పడ్డాయో, చాలా తొనలు ఉంటాయి. వేస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. చూసారా, వేస్ట్ చాలా తక్కువ ఉంది, తొనలు ఎక్కువగా ఉన్నాయి. ఇదే విధంగా మొత్తం కాయనంతా కట్ చేసుకోవాలి. చూసారుగా పనసకాయను ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చేతికి అంటుకోకుండా ఉంటుంది ఇలా కట్ చేయడం వల్ల.